ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఈరోజు కలెక్టర్ గారు బాధ్యత తీసుకోకుండా ఆల్రెడీ మీరు తప్పు చేశారు. కలెక్టర్ గారు మీరంటే నిన్న మొన్న వచ్చినారు, మీ ముందున్న కలెక్టర్ గారు ముందే తప్పు చేసింది. పద్నాలుగు ఇళ్లను కూల్చివే పద్నాలుగు ఇళ్లను కూల్చివేయించడం అనేది మీరు చేసిన, ఈ ప్రభుత్వం చేసిన తప్పు. కలెక్టర్ గారు కలెక్టర్ గారి వెనుక ఉన్నటువంటి పరిటాల సునీత చేసిన తప్పు. ఈరోజు పరిటాల సునీతబంధువులు జీపీఏ చేసుకుని ఈ తొమ్మిది వందల ముప్పై ఎకరాల దాదాపు పది పదిహేను వేల కుటుంబాలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈరోజు భయాందోళన నెలకొన్నాయంటే, ఈరోజు వాళ్ళు నిద్రపోయే పరిస్థితి లేదంటే జోక్యం చేసుకోవాల్సింది ఇమీడియట్ గా కలెక్టర్ గారే. మీరు తప్పించుకునేసి మీరు అధికార పార్టీ ఒత్తిడితోనో, ఎమ్మెల్యేల మంత్రుల ఒత్తిడితోనో, లేదా పైన సీఎంఓ నుంచి ఒత్తిడి వచ్చో మీరు తప్పించుకుంటే అది కరెక్ట్ కాదు. మీరు సివిల్ కోర్టుకు మేము పోతాం. నేను I'm I'm talking to you as per this Eenadu news whatever they have written. దీన్ని బట్టి నేను మాట్లాడుతున్నా. ఇది ఈనాడు పత్రిక రాసింది, వాళ్ళ వర్షను, వెంకట కిరణ్ వర్షను. ఈ ఐదు వందల యాభై ఎకరాలు పైమాస నంబర్ ఇరవై ఏడులో పంతొమ్మిది వందల యాభై రెండు డాక్యుమెంట్ ప్రకారము వారికి సంక్రమించినటువంటి భూమిలో నూట పదహారు ఎకరాలు పద్నాలుగు మందికి విక్రయించారంట. మిగిలిన భూముని ఆ హక్కు లేని వాళ్ళు హక్కు లేని వాళ్ళు అమ్ముకున్నారని రాశారు. మరి నిద్రపోతాంటిగా పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి మీ తాత నిద్రపోయినాడా, మీ ముత్తాత నిద్రపోయినాడా, మీ నాయన నిద్రపోయినాడా? నువ్వు ఈరోజు వచ్చినావు. ఇదే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఇది ప్రయత్నం చేశారు. సుభాష్ రెడ్డి అనే వ్యక్తి తిరిగినాడు. ఎమ్మెల్యేతో ఎవరన్నా మాట్లాడి ఒప్పించగలుగుతారా? తోపుదుర్తి ప్రకాష్ రెడ్డితో వాళ్ళ సోదరేందారుల నుంచి రాపిస్తాం. ఇంకా చాలా మంది మాట్లాడినారు. మేము అగ్రిమెంట్ రాయిస్తాము, వాళ్ళు చెప్పిన వాళ్ళ పేరుతో రిజిస్టర్లు చేయిస్తాము, మాకు పది పైసలు మీకు తొంభై పైసలు, మీరు ఎమ్మెల్యేకి ఎంత ఇచ్చుకుని మీరు తిరిగి తిరిగినారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే వారి దగ్గరికి ఇట్లా కాగితం తీసుకొని పోతే చేత్తో కొట్టడు, చేత్తో ముట్టడు అని వాళ్ళు ఎవరిని అతన్ని దరి చేరనీలా. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉండి అప్పుడు డబ్బులు వసూలు చేసిన పరిటాల సునీత మళ్లీ ఎమ్మెల్యే కావడంతో మళ్లీ వాళ్ళకు ఆశలు చిగురించినాయి ఆశలు చిగురించినాయి. మళ్ళీ వాళ్ళ బంధువులకు జీపీఏ చేసుకున్నారు, రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళ పుత్రరత్నం ఈ ప్రాంతానికి ఇన్ఛార్జ్ రావడం, అతను సునీత ఎమ్మెల్యే కాగానే కొంత కలెక్షన్ ఆ ప్రాంతంలో చేసినట్లుగా ప్రచారం కావడంతో మళ్ళీ వాళ్ళ దరిన చేరినారు. ఈరోజు ఈరోజు ఈ వసూళ్లకు పాల్పడుతున్నారు. ఇది దేశము ఎన్నడూ చూడనటువంటి అతిపెద్ద భూ కబ్జా. తొమ్మిది వందల ఎకరాలు ఒక నగరాన్ని కబ్జా చేసేటువంటి ఒక కుట్ర, ఒక ప్రయత్నం. ఇది ఒక పరిటాల సునీతతో సాధ్యమవుతుందని నేను అనుకోవడంలే. నారా లోకేష్ గారు, మీ శాసనసభ్యురాలు ఈ ప్రాంతంలో ఏం చేస్తా ఉన్నారో, ఈ ప్రాంతంలో ప్రజలు భయాందోళనలో ఉన్న వారు ఎవరైనా ఆత్మహత్య చేసుకున్నా ఈ ప్రాంతంలో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా బాధ్యత వహించాల్సింది మీరే. మీరు దీన్ని సరిదిద్దండి. జిల్లా మంత్రి పయ్యావుల కేశవ్ గారు, మీరు దీన్ని సరిదిద్దండి. ఇక్కడ ఇక్కడ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ తో, వ్యాలిడ్ ఎవిడెన్స్ తో రిజిస్ట్రేషన్లు చేసుకుని నివాసం ఉంటున్నటువంటి కుటుంబాలు వాళ్ళందరికీ వాళ్ళందరికీ రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత మీది. మీరు ఈరోజు ఖాళీగా ఉన్న స్థలాలు మాత్రం మాకు అప్పచెప్పండి అని వాళ్ళు అడుగుతుంటే ఈనాడు పత్రిక రాసింది. ఖాళీగా ఉన్న స్థలాలంటే మీరు కానీ నేను కానీ ఎవరైనా కానీ కొనుక్కొని ఇల్లు కట్టుకోకుండా ఫ్యూచర్ అవసరాల కోసం, భవిష్యత్తు అవసరాల కోసం, పిల్లల కోసం ఎత్తిపెట్టుకున్నటువంటి ఆ ఖాళీ స్థలాలను అంటే అవి కూడా కొన్నటివే కొన్నటువంటివే ట్రాన్సాక్షన్ జరిగింది, రిజిస్టర్డ్ ల్యాండ్స్. అవి అప్పచెప్పమండి, వేరే వద్దు, మేమేమి ఇల్లు కట్టుకున్న వాళ్ళ జోలికి రాము అని వీళ్ళు చెప్తే ఈనాడు వాళ్ళ వాళ్ళ వర్షాన్ని బయటికి తీసుకొస్తే విభజించు పాలించు, అక్కడ గుంపుగా ఏర్పడినటువంటి ఐదారు వేల కుటుంబాలలో విభజించు పాలించు అనేటువంటి ఒక మంత్రం ఈనాడు ద్వారా ప్రయోగించి దాంట్లో ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళకే ఈ సమస్య, నివాసం ఉంటున్న వాళ్ళకి సమస్య కాదనేది ప్రచారం చేస్తూ మరి ఈ ఒక కుట్రలో భాగమైనటువంటి ఈనాడు దినపత్రిక కానీ, జిల్లా అధికార యంత్రాంగం కానీ, మీరు కానీ, లోకేష్ గారు కానీ ప్రతి ఒక్కరూ దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో ఇల్లు నిర్మించుకున్న వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసింది మర్చిపోవద్దు. నువ్వు అధికారంలో ఉన్నావు, నేను కాదు, నేను ఎమ్మెల్యే కాదు, నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు. నువ్వు చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపే బాధ్యత నాది, ప్రజల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. కానీ నువ్వే ఆ ప్రజల మీద, వాళ్ళ కుటుంబాల మీద, వాళ్ళ జీవితాల మీద నువ్వు నీ బలవంతపు, నీ అధికారంతో బలవంతపు వసూళ్లతో వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నప్పుడు మేము ప్రజల పక్షాన్ని నిలబడతా ఉన్నాము. నీకు సంబంధం లేదు అన్నప్పుడు ఈ జీపీఏ రిజిస్ట్రేషన్, రిజిస్టర్డ్ జీపీఏ రద్దుపరచమని అధికారిని అడిగాము, కలెక్టర్ గారిని అడిగాము, అది రద్దుపరచాలా? నీకు సంబంధం లేదు, మాకు దీనికి సంబంధం లేదు అన్నప్పుడు నువ్వు దాన్ని ప్రూవ్ చేసుకోవాలా. నీ బంధువులే ఇక్కడ రిజిస్ట్రేషన్లు చేసుకున్న వాళ్ళు, సీర్తికొట్టాల వాళ్ళు, గంగంపల్లిలోనే వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు, జీపీఏ చేసుకున్న వాళ్ళు. నువ్వు నోరెత్తి మాట్లాడాలి. పద్నాలుగు ఇండ్లు కూర్చున్నప్పుడు కూడా నోరెత్తి మాట్లాడలే, ఇది మాకు సంబంధం లేదని నువ్వు మాట్లాడలే. మాట్లాడితే నీకు జీపీఏ చేసిన వాళ్ళ దగ్గర పలసన అవుతావు. ఇది నాదే, నేను చూసుకుంటానని చెప్పుకుంటాను. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ ఈ విషయంలో ఈ విషయంలో ప్రభుత్వము, కలెక్టర్ గారు, పరిటాల సునీత బాధిత కుటుంబాలకు ఒక భరోసా ఇచ్చి రిజిస్టర్డ్ జీపీఏ రద్దుపరిచి ఆ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అయ్యే దానికి మీరు ప్రయత్నం చేయకపోతే మేము ఉద్యమ రూపం తీసుకోవాల్సి వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమ రూపం తీసుకోవాల్సి వస్తుంది. పాపంపేటలో ఈ తొమ్మిది వందల తొమ్మిది వందల ఎకరాల ఈ నగరాన్ని దాదాపు పదిహేను వేల కుటుంబాలను కాపాడుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా తప్పనిసరిగా రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. రాష్ట్రం దృష్టిని ఆకర్షించేటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ఇప్పటికే మీరు పలచనైనారు నియోజకవర్గంలో, రాష్ట్రంలో కూడా పలచనయ్యేటువంటి పరిస్థితి చేసుకోవద్దని హితవు పలుకుతున్నాను.